Hi friends, welcome to the MANA SEVA TELUGU channel. Anganwadi breaking news. ఈ బ్రేకింగ్ న్యూస్ ఏమిటి అంటే అంగన్వాడీ పోస్టులకి సంబంధించిన వేకెన్సీ లిస్ట్ అనేది రావడం జరిగింది. ఈ లిస్ట్ ఏ విధంగా చూసుకోవాలి, మనం ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి అనే ప్రతి విషయం నేను మీకు క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. మనం ఇదివరకే అంగన్వాడీలో భారీ ఉద్యోగాలు అని చెప్పేసి ఒక వీడియో మన ఛానల్లో చేయడం జరిగింది. అది చాలా వ్యూస్ అనేది రావడం జరిగింది, చాలా కామెంట్స్ కూడా రావడం జరిగింది. ఈ వీడియోలో ఎన్ని వేల జాబ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఎలాంటి అర్హతలు ఉండాలి, అంగన్వాడీ టీచర్కి అప్లై చేయడానికి ఎలాంటి జా అర్హతలు ఉండాలి, అలాగే అంగన్వాడీ హెల్పర్కి అప్లై చేయడానికి ఎలాంటి అర్హతలు ఉండాలి అని చెప్పేసి మనం వీడియో అయితే చేయడం జరిగింది. ఎవరైనా ఈ వీడియో చూడనట్టయితే పూర్తి వీడియోని చూడండి. మొదటిసారిగా మన వీడియోని చూస్తున్న వాళ్ళు, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల నేను పెట్టేటటువంటి ప్రతి యూజ్ఫుల్ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక మనం వీడియో విషయానికి వచ్చినట్టయితే అంగన్వాడీలో వేకెన్సీ లిస్ట్ అనేది మనకి రావడం జరిగింది. ఈ లిస్ట్ని మనం ఏ విధంగా చూడాలి అనేది నేను చెప్తున్నాను. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. మన మొబైల్లో ఉన్నటువంటి క్రోమ్ లేదా గూగుల్ ఏదో ఒక బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి సెర్చ్ బార్లో ఈ విధంగా టైప్ చేయండి, anganwadi anganwadi vacancy district wise list అని చెప్పేసి ఈ విధంగా సెర్చ్ చేసి మీరు ఇలా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇందులో సెకండ్ ఆప్షన్ చూడండి, A W T slash A W H application form ఈ విధంగా ఇక్కడ సెకండ్ది రావడం జరిగింది కదా. దీనిపైన టచ్ చేసినట్టయితే మనకి ఇక్కడ ఒక పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, do you want to download Mancherial vacancies అంటే నేను మంచిర్యాల డిస్ట్రిక్ట్కి సంబంధించిన వేకెన్సీస్ అనేది డౌన్లోడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ డౌన్లోడ్ మీద నేను టచ్ చేయగానే ఈ ఈ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ పీడిఎఫ్ని ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేయగానే ఇక్కడ చూడండి, మంచిర్యాల వేకెన్సీస్ వన్ పీడిఎఫ్. నేను మంచిర్యాల జిల్లాకి సంబంధించిన వేకెన్సీస్ లిస్ట్ అనేది ఓపెన్ చేశాను. ఇందులో మీరు చూడొచ్చు, district name Mancherial, project name I C D C S Bellampalli first, mandal Kasipet, name of the sector Kasipet, name of the G P Devapur. ఇక్కడ నేమ్ ఆఫ్ the GP అని చెప్పేసి ఉంది కదా, ఇది మనకి ఆ విలేజ్, ఏ విలేజ్లో అయితే వేకెన్సీ ఉందో ఆ విలేజ్కి సంబంధించిన నేమ్ అనేది ఇక్కడ ఉండడం జరుగుతుంది. పక్కన మీ మీరు ఏదైతే అంగన్వాడీకి సంబంధించిన అంగన్వాడీ ఉంటుందో దానికి ఒక కోడ్ అనేది ఉంటుంది, ఐడి నెంబర్ అనేది. ఆ ఐడి నెంబర్ కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇది టోటల్గా మంచిర్యాల జిల్లాకి సంబంధించిన లిస్ట్. ఇది ఎన్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది కూడా మనం పూర్తిగా చూద్దాం. ఇక్కడ చివరిలో చూడొచ్చు, రెండు వందల ఇరవై ఆరు వేకెన్సీస్ అనేది మంచిర్యాల జిల్లా వాళ్ళకి ఉండడం జరిగింది జరిగింది ఇది ఈ విధంగా మీరు ప్రతి ఒక్కరు కూడా మీ మీ జిల్లాకి సంబంధించిన వేకెన్సీస్ లిస్ట్ కూడా డౌన్లోడ్ చేసుకొని చూడడానికి అవకాశం ఉంది. ఎవరికైనా ఈ లిస్ట్ డౌన్లోడ్ చేయడం రాకపోయినా, మరే కారణాల వల్ల లిస్ట్ అనేది మీకు డౌన్లోడ్ కాలేకపోయినా కూడా మీరు కామెంట్లో నాకు మెసేజ్ పెట్టండి మీ జిల్లా పేరుని. నేను మీకు మరొక వీడియో అనేది చేసి యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఇంకే విధమైన డౌట్స్ ఉన్నా కూడా అంగన్వాడీకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసినట్టయితే నేను మీకు ప్రతి ఒక్క కామెంట్కి కూడా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీరు అంగన్వాడీకి సంబంధించిన వేకెన్సీస్ అనేది చూసుకోవడానికి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లో రావాలి అంటే నా ఛానల్ ముందుకు వెళ్ళడానికి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ప్రతి వీడియోని లైక్ చేయండి. మీరు సపోర్ట్ ఇస్తేనే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది నేను చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you.